అందరికీ నమస్కారం. Welcome back our channel. ఈ రోజు మనం రాజీవ్ యువ యువ వికాస్ స్కీమ్ ను ఎలా ఆన్లైన్ లో అప్లై చేయాలో ఈ వీడియోలో చూద్దాం పూర్తిగా స్టెప్ బై స్టెప్. అయితే స్కీమ్ కి సంబంధించి ఎవరైతే ఆ, యువతి యువకులు ఉంటారో వారు ఖచ్చితంగా ఎడ్యుకేట్ అయి ఉండాలి. మినిమం వాళ్ళ ఎడ్యుకేషన్ వచ్చేసి టెన్త్ వరకైనా చదువుకొని ఉండాలి. వారు ఖచ్చితంగా అంటే ఆ, గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి లోన్ అప్లై చేసి ఉండకూడదు గవర్నమెంట్ కి సంబంధించి. దరఖాస్తుదారునికి క- తప్పక కావాల్సిన ఆధార్ కార్డు ఉండాలి, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే ఫోన్ నెంబరు, ఇవన్నీ ఉండాలి ఖచ్చితంగా. అలాగే రేషన్ కార్డ్ నెంబర్ కూడా మనం ఆధార్ ఆటోమేటిక్గా రేషన్ ఆధార్ కార్డ్ నెంబర్ ఏదైతే ఎంట్రీ చేస్తామో అప్పుడు ఖచ్చితంగా మన రేషన్ కార్డ్ నెంబరు చూపిస్తుంది అక్కడ. ముందుగా మనం స్కీమ్ లో దేని దేనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు లోన్ అనేది అంటే ఒక లక్ష నుండి నాలుగు లక్షల వరకు రుణం అనేది గవర్నమెంట్ ఇస్తుంది. ఆ, అది కూడా రాయితీ రూపంలో ఆ, అరవై శాతం, డెబ్బై శాతం, ఎనభై శాతం కేటగిరీ వైజ్ గా ఈ రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇందులో ఎలాంటి సంబంధించి లోన్లు దేని దేనికి సంబంధించి అంటే వ్యవసాయానికి సంబంధించి, అలాగే పశువు పోషణ సంబంధించి, సొంత వ్యాపారం సంబంధించి, ఆ ఈ మూడు రకాల సంబంధించి చాలా రకాల అందులో అందులో మళ్ళీ కేటగిరీలు ఉన్నాయి. అంటే ప్రత్యేకంగా ఇప్పుడు పశు పోషణ అయితే గేదెల, ఆవుల, డైరీ ఫార్మ్స్, లేకపోతే ఆ, చేపల వ్యాపారమా, మేకల వ్యాపారమా, ఇలా చాలా ఉన్నాయి. వ్యవసాయం అయితే ఎద్దుల బండ్ల, లేకపోతే పంప్ సెట్లు రిపేర్సా, పత్తి సేకరణ యంత్రమా, ఇలా చాలా ఉన్నాయి. అట్లా మనకి దేనికి కావాలో ఎలాంటి ను చూస్ చేసుకుందాం అనేది మన ఆప్షన్. అయితే ముందుగా మనం గూగుల్ ఓపెన్ చేసి మామూలుగా గూగుల్ ఓపెన్ చేసి రాజీవ్ యువ వికాస్ అని టైప్ చేయండి. స్కీమ్ అని టైప్ చేసి రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అని ఇట్లా టైప్ చేయగానే మీకు ఫస్ట్ వచ్చే వెబ్సైట్ ఇదే అండి. Rajiv you- Yuva Vikas Rajiv Yuva Vikas scheme apply అని ఆన్లైన్ అని టైప్ చేయండి గూగుల్లో. మీకు ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇలా మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే for Rajiv Yuva Vikas scheme registration click here ఉంది కదా, ఇక్కడ దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇలా మీకు మెయిన్ వెబ్సైట్ అయితే ఇలా వస్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే click here to application form Rajiv Vikas scheme ఉంది కదా, S C S T M B C B C corporation ఉంది, దీనిపైన క్లిక్ చేయండి. మీకు ఇలా కొత్త ట్యాబ్ ఇంకోటి ఓపెన్ అవుతుంది. అయితే ఏ క్యాస్ట్ సంబంధించి ఆ క్యాస్ట్ వాళ్ళు ఆ, ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు S C corporation, S T, B C corporation, M B C registration ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. మైనారిటీ, క్రిస్టియన్, మీరు ఏ క్యాస్ట్ అయితే దానికి సంబంధించి ఆ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసుకోండి.
అప్లికేషన్స్ వచ్చేసి మార్చ్ సెవెంటీన్ నుంచి ఏప్రిల్ ఫిఫ్త్ వరకు అయితే ఈ అప్లికేషన్స్ అనేది మనం ఆన్లైన్లో చేసుకోవచ్చు. ముందుగానే చెప్పినట్టుగా మనకు దరఖాస్తు కావాల్సిన అన్ని కూడా స్కాన్ చేసి దగ్గర పెట్టుకోవాలి. మీరు ఏదైతే దానిపైన క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే beneficiary registration from B C corporation అని వచ్చింది కదా, ఇక్కడ మీకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి. ఆధార్ కార్డులో ఎలా ఉంటే అలానే ఇవ్వండి. ఫస్ట్ మీరు ఇక్కడ వచ్చేసి దరఖాస్తుదారుని పేరు మీ ఆధార్ కార్డులో ఎలా ఉందో అలా నేమ్ ఎంటర్ చేయండి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయగానే మీకు ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ కార్డు నెంబర్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతుంది, మీరు ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్నట్టయితే. తర్వాత బెనిఫిషరీ లిస్ట్ ఉంది కదా, అక్కడ ఇండివిజువల్ పెట్టుకోండి. తర్వాత టైప్ ఆఫ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంది కదా, ఇక్కడ మీరు బ్యాంక్ లింక్డ్ స్కీమ్ అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సెక్టార్ మీకు అగ్రో బేస్డ్ యూనిట్స్, యానిమల్ హస్బెండరీయా, హార్టికల్చర్. నేనైతే యానిమల్ హస్బెండరీ పైన సెలెక్ట్ చేసుకున్నాను. స్కీమ్ దగ్గర మిల్క్ యానిమల్స్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసుకోండి. అట్లా క్లిక్ చేసుకున్న తర్వాత గో గో పైన క్లిక్ చేయండి. మీకు ఇంకో ఇంకో ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నింపాలి. ముందుగా మీ లొకేషన్ సంబంధించిన వివరాలు ఫస్ట్ మీ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ వచ్చేసి మీ మండల్, తర్వాత ఏ పంచాయతీ, తర్వాత మీ విలేజ్ ఎస్జి, తర్వాత మీ హ్యాబిటేషన్ నివాసం. ఇది మ్యాండేటరీ ఏం లేదు, సెలెక్ట్ చేసుకుంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు సెక్టార్ డీటెయిల్స్ లో మీరు ఆల్రెడీ ఏది సెలెక్ట్ అంటే దేనికి సంబంధించి సెలెక్ట్ చేసుకున్న దాని డీటెయిల్స్ వస్తుంది. మినిమం విలువ, మాక్సిమం విలువ వస్తుంది. ఒక యూనిట్ కాస్ట్ వచ్చేసి ఇక్కడ ఎంత చూపిస్తే అంతే వేయండి. సబ్సిడీ కూడా, సబ్సిడీ మీకు ఇక్కడ ఎంత వస్తుందో కూడా చూపిస్తుంది, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. ఇక్కడ బ్యాంకు లోన్ వచ్చేసి ఎనభై వేలు ఇట్లా చూపిస్తుంది. మొత్తం యూనిట్ కాస్ట్ కూడా టోటల్ చూపిస్తుంది. ఇక్కడ మీకు మీకు సంబంధించిన బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మీ బ్రాంచ్, బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ పాన్ నెంబర్ ఎంటర్ చేయండి ఇక్కడ. తర్వాత ఇక్కడ వచ్చేసి మీ ల్యాండ్ ఎక్స్టెండ్ ఆఫ్ ల్యాండ్ ఎన్ని ఏకర్స్ ఉందో అక్కడ సెలెక్ట్ రాయండి. తర్వాత మీకు సంబంధించిన సర్వే నెంబర్స్ ఏవైతున్నాయి సర్వే నెంబర్స్ రాయండి. తర్వాత మీకు అప్లికెంట్ డీటెయిల్స్ దగ్గర మీకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. ఆధార్ కార్డులో నేమ్ ఎలా ఉంది అలాగా మీ ఆధార్ నెంబర్, అలాగే మీ ఫుడ్ రేషన్ కార్డ్ నెంబర్ కూడా వస్తుంది. తర్వాత ఇక్కడ మీ ఇక్కడ మీ ఇక్కడ చూసుకున్నట్టయితే ఫాదర్ అండ్ హస్బెండ్ నేమ్ ఉంది కదా, లేడీస్ అప్లై చేస్తే హస్బెండ్ నేమ్ రాయండి, మేల్ అప్లై చేస్తే ఫాదర్ నేమ్ రాయండి. తర్వాత మీ జెండర్ సెలెక్ట్ చేసుకోండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, మీరు ఒకవేళ ఫిజికల్ గా ఏమన్నా హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్, లేకపోతే నో అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మీ క్యాస్ట్ క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు అర్బన్ అంటే రూరల్ ఉంటారా అర్బన్ ఉంటారా, ఇక్కడ రూరలే, రూరల్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ సేవ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్, మీ సేవ మీరు మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి ఇక్కడ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. తర్వాత యాజ్ పర్ క్యాస్ట్ నేమ్, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ లో నేమ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత సబ్ క్యాస్ట్, మీ ఉపకులం ఏదైతే ఉందో అది ఎంటర్ చేయండి. ఇక్కడ మీరు ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ మీ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయగానే ఇవి ఆటోమేటిక్గా చూపించేస్తుంది మీకు. ఈ స్టార్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సినవి. ఇక్కడ క్వాలిఫికేషన్ అయితే మీరు ఎంతవరకు చదువుకున్నారో అంతవరకు ఖచ్చితంగా ఎంటర్ చేయండి. ఇక్కడ మీ సేవ ఇన్కమ్ నెంబర్, మీ సేవలో ఏదైతే ఇన్కమ్ నెంబర్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉందో దానిపైన నెంబర్ ఉంటుందో అది ఖచ్చితంగా ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మీరు ఇక్కడ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా మీ నేమ్ అనేది ఇన్కమ్ సర్టిఫికేట్ ఎట్లుందో దాని ప్రకారం మీది అంతా వచ్చేస్తుంది. డేట్ ఆఫ్ బర్త్, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి, ఆటోమేటిక్గా ఇక్కడ జనరేట్ అయిపోద్ది. మీ యాన్యువల్ ఇన్కమ్, ఇన్కమ్ సర్టిఫికేట్లో ఎంత అయితే ఉందో అక్కడే ఇది ఆటోమేటిక్గా ఇది చూపిస్తుంది. మీరు ఇన్కమ్ సర్టిఫికేట్లో నెంబర్, ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ వేయగానే ఇక్కడ మీకు చూపిస్తుంది. తర్వాత మీ ఫోన్ నెంబర్, మీ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసేయండి. తర్వాత వచ్చేసి మీ ఆక్యుపేషన్, మీ వృత్తి, మీరు ఏం చేస్తున్నారు, అగ్రికల్చర్ లేబరా లేకపోతే ఏమన్నా ప్రైవేట్ జాబ్ చేస్తున్నారా, స్మాల్ ఫార్మరా, నాన్ అగ్రికల్చర్ లేబరా, మీకు సంబంధించి ఇంక వేరే పని చేస్తుంటే ఆధార్ పైన క్లిక్ చేసుకోండి. మీరు ఇక్కడ స్టార్ మార్క్స్ ఉన్నాయితే ఖచ్చితంగా ఎంటర్ చేయండి. ఇవైతే కొన్ని అవసరం లేదు. మీరు ఏదైనా గ్రూప్స్లో ఉంటే గ్రూప్ సంబంధించి కింద సెలెక్ట్ చేసుకుని ఎంటర్ చేయండి. తర్వాత వచ్చేసి మీ అడ్రస్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ ఆధార్ కార్డులో ఎలా అయితే ఉందో హౌస్ నెంబర్ అవన్నీ కూడా ఎంటర్ చేయండి. ఇక్కడ అడ్రస్, మీ విలేజ్, మీ మండలు, మీ జిల్లా, అలాగే పిన్ కోడ్ ఇవన్నీ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ అప్లోడ్స్, ఇవి అయితే మ్యాండేటరీ ఖచ్చితంగా, ముందుగానే చెప్పాను కదా. ఇక్కడ బెనిఫిషరీ ఫోటో, ఎవరైతే లబ్ధిదారుడు అప్లికెంట్ ఉంటారో, అప్లికే దరఖాస్తుదారుడు ఎవరైతే ఉంటారో ఆయన ఫోటో ఇక్కడ అప్లోడ్ చేయాలి. చూస్ పైన క్లిక్ చేస్తే మనకు డైరెక్ట్ గా గ్యాలరీకి తీసుకెళ్తుంది. అక్కడ నుంచి మనం అప్లై చేసేయచ్చు. పాన్ కార్డు కూడా అంతే, పాన్ కార్డు ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చూస్ పైన క్లిక్ చేస్తే గ్యాలరీకి వెళ్తుంది. అక్కడ నుంచి మనం పాన్ కార్డును కూడా ఇళ్ళకి వచ్చేస్తుంది. ఇక్కడ అప్లోడ్ కాగానే సెల్ఫ్ డిక్లరేషన్ పైన క్లిక్ చేసి ప్రివ్యూ పైన క్లిక్ చేయండి. ప్రివ్యూ పైన క్లిక్ చేయగానే మీరు నింపిన ఫుల్ డీటెయిల్స్ అనేవి చూపిస్తుంది. చూపించిన తర్వాత కింద సబ్మిట్ పైన క్లిక్ చేసేయండి. సబ్మిట్ పైన క్లిక్ చేయగానే మీకు ఒక రెఫరెన్స్ నెంబర్ అనేది వస్తుంది. ఆ రెఫరెన్స్ ఆ రెఫరెన్స్ నెంబర్ ప్రకారం మీ అప్లికేషన్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఏదైతే అప్లై చేస్తారో దాని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. మీరు అప్లికేషన్ నెంబర్తో మీ స్టాటస్ మీ అప్లికేషన్ స్టేటస్ ఎక్కడి వరకు వచ్చింది అనేది కూడా చూసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో చూసాం కదా. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
అయితే ఇక్కడ ప్రివ్యూ పైన క్లిక్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ ఒకసారి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే దీనికి మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అనేది లేదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఒకటికి రెండు సార్లు మీరు ఎంట్రీ చేసిన డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత కింద మీరు చూసుకున్నట్టయితే ఎడిట్ సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సబ్మిట్ పైన క్లిక్ చేయగానే మీకు మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది. మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా వచ్చేస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ వల్ల మీరు మీ అప్లికేషన్ అనేది ట్రాక్ చేసుకోవచ్చు. అలాగే అది మీకు ఫ్యూచర్ రెఫరెన్స్గా పనికొస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రెఫరెన్స్ నెంబర్ అనేది దగ్గర పెట్టుకోండి. ఇదండి ఈరోజు వీడియో. అలాగే మీరు దీని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.